స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని భారతమాత ముద్దు బిడ్డలంతా జాతీయ జెండాను ఎగురవేసి వందనం చెప్పడం సహజమే. కానీ శ్రీకాకుళం జిల్లా టెక్కలి మండలం కొండ భీంపూర్ గ్రామానికి చెందిన సారా సన్యాసమ్మ కుమారుడు సారా చిరంజీవి వినూత్నంగా జెండా వందనం చేయడం విశేషం. టెక్కలి మండలం మదన్ గోపాల్ సాగర్ ఎదుట లచ్చన్నపేట గ్రామంలో పెద్ద కొండ సుమారు 3500 మీటర్లు ఎక్కి మన జాతీయ మువ్వన్నెల జెండా ఎగురవేసి వందనం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశభక్తిని చాటుకోవడం ఇష్టమని, నేను ఏదైనా అనుకున్నానో దాన్ని సాధించే వరకు కష్టపడుతూ గమ్యానికి చేరుకుంటానని అన్నారు. ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. స్వాతంత్ర దినోత్సవం రోజున ఇలా చేసి జెండా వందనం చేయడం నిజంగా మాటలకు అందని విషయం అన్నారు. తమకు సహాయం చేయాలి అనుకునేవారు నన్ను నేరుగా బుర్లం శివతేజాని గాని సంప్రదించాలి అని, వివరాలకు 8790944902 నెంబర్ని సంప్రదించవలసిందిగా కోరారు.
అయిపోలే వస్తుంది.
ఏపీ కాంగ్రెస్.